నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ని పెట్టడం జరిగింది. jubilee hills ఎన్నికలపైన నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఈరోజు నేను ఏమడుగుతున్నా ఒకటే ఓటు అడుగుతున్నా కదా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూర్చొని మాట్లాడడం జరిగింది. అయితే ఇదే ఇష్యూ పైన ktr కూడా మాట్లాడడం జరిగింది. అయితే అందులో నుంచి ఒక జర్నలిస్ట్ లేసి ఈ jubilee hills ఎన్నికల్ని మీరు రెఫరెండంగా తీసుకోగలుగుతున్నారా అంటే దానిపైన రేవంత్ రెడ్డి ఇచ్చిన క్లారిటీగా తేలిపోయింది. మేము గెలిచినా ఓడినా ఒకటే అన్నట్టుగా రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసిండు. అందుకనే ఈ మధ్యలో సరిగా ఏ మంత్రులు కూడా అక్కడికి వచ్చి ప్రచారం చేయట్లేదు. నాకు ఒకటే అనిపించింది, జస్ట్ ఒక్క ప్రతిపక్షం పార్టీ అధికార పార్టీని ఆడించుడు ఆ జీవితంలో చూడు ఇదే మొదటిసారి. ఒక అధికార పార్టీని ఓ ప్రతిపక్షం పార్టీ ఇంత ఘోరంగా ఆడుకుంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు, చూడలేదు కూడా, చూడబోను కూడా. ఈ లెక్కన మొత్తం చూసుకుంటే brs ట్రాప్లోనే మొత్తం వ్యవహారం సాగుతున్నట్టు కనపడుతుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి brs చెప్పినట్లే ఆడుతుండు. మీరు చెస్ గేమ్ చూస్తుంటారు కదా, చెస్ గేమ్లో ఒక సైడ్ నుంచి సైన్యం కదిలినప్పుడు అవతల సైన్యాన్ని చుట్టుముట్టినప్పుడు ఎటు పోలేక తీరా ఈ మొదటి సైన్యం ఏదైతే కదిలిందో ఆ సైన్యం చిక్కుల్లోకి వచ్చి చనిపోవడం జరుగుతుంది. యాజ్ టీజ్గా ఇది అట్లనే ఉంది. ktr ఏదైతే jubilee hills అనే సర్కిల్ని గీశాడో ఆ సర్కిల్లో ముఖ్యమంత్రి రావాలంటే భయపడతా ఉన్నాడు. ఇక్కడికి వస్తే మనం ఖతమవుతాం, మన ఓట్లు ఖతమే, అదేవిధంగా మనల్ని ప్రజలు కొట్టినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు అన్నట్టుగా రేవంత్ రెడ్డి చాలా క్లారిటీగా ఉన్నాడు. చాలా అంటే చాలా క్లారిటీగా. ఇంకా ఆయన మాటల్లోని రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఇక నిన్న కొన్ని వీడియోల గురించి సేకరించాను, దాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వినండి.
jubilee hills by elections ను రిఫరెండంగా భావిస్తారా మీరు?
ఇప్పుడు రాజిరెడ్డి ఇవన్నీ కాలం చెల్లిపోయిన మాటలు, అర్థం పర్థం లేని మాటలు. ప్రతి ఎన్నిక మా ప్రభుత్వం యొక్క పనితనానికి పరీక్షనే. ప్రతి ఎన్నికల్లో వచ్చే ఫలితాలని గెలిచినా ఓడినా విశ్లేషించుకొని ఇంకా ఎట్లా బాగా పనిచేయాలి, పరిపాలన అందించాలి, పేదలకు సహాయం చేయాలనేది మా ఆలోచన.
ఆ క్వశ్చన్ అడిగినప్పుడు ఎస్ మేము తీసుకోగలుగుతున్నా, తీసుకోలేకపోతున్నాం, అట్లా ఎందుకు అడుగుతున్నావు, నడుస్తున్న ప్రభుత్వం మాదే, మేము అన్ని పనులు చేశాం కాబట్టి ప్రజలు ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నారు అనుకుంటే ఎవరైనా చెప్పాలి కదా. ఈరోజు నవీన్ యాదవ్ 1,00,000 మెజారిటీతోటో ఉన్న అన్ని లక్షల మెజారిటీతోటో గెలుస్తున్నాడు అనేది ఒకటి రావాలా. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి ఆ నోటి నుంచి ఆ మాటే రావట్లేదు. ఏదో భయపడుతున్నట్టుగా, ఏదో నా పదవి ఊడిపోతుందనే అది మతి స్థిమితం లెక్క మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ గియాన్ని చూసిన తర్వాత ఒకటే అనిపించింది నాకు, ఎక్కడి ముఖ్యమంత్రి, ఎక్కడి ప్రతిపక్షం పార్టీ, ఎక్కడ అధికారం పార్టీ, ఎక్కడ KTR? ఒక్క BRS సోషల్ మీడియా, మిగతా సోషల్ మీడియా, అదేవిధంగా ఆయన వరుస రోడ్ షోలు, ఒక ముఖ్యమంత్రిని ఒక ప్రభుత్వాన్నే మేము అర్హులం కాము ఈ పోటీలకు అన్నట్టుగా తన నోటి నుంచి వచ్చేలా చేశాడంటే ఈ విషయంలో KTR గారిని మెచ్చుకోవాలి. ఒక్కటి అర్థం చేసుకోండి, పార్టీలకు అతీతంగా కాకుండా ఆలోచించండి. అధికార పార్టీని ఎవరైనా ప్రతిపక్షం పార్టీ వాళ్ళు ఆటాడిస్తారా, బెదిరిస్తారా? ఈరోజు BRS పార్టీ పెట్టే ప్రతి మీటింగ్లకు సోషల్ మీడియా గట్టిగా దెబ్బ కొడతా ఉంటే రేవంత్ రెడ్డి వాటిని చూసి మేము గెలుస్తాము ఓడుతామనే ఓ చక్కగా నమ్మకం కూడా చెప్తలేడు. దానిపైన అసలు రియాక్షన్ చూడండి ఎట్లా ఉందో. ఈ కాలం చెల్లిపోయే ముచ్చట్లు ఎందుకు రాజిరెడ్డి అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు. చలో దీనిపైన KTR గారు మాట్లాడి చూద్దాం.
ఇప్పుడే ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టిండట. ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ వాళ్ళు అడిగిర్రు, మరి సార్ నువ్వు జూబ్లీహిల్స్ ఓడిపోతే ప్రజలు నీ ఖిలాఫ్ ఉన్నట్టు ఒప్పుకుంటావా, ప్రజలు మరి ఇది రెఫరెండంగా ఒప్పుకుంటావా అని అడిగిర్రట. అడిగితే ఆయన ముందే చేతులు ఎత్తేసిండు, ఏ గట్లెట్లయితుంది, jubilee hills ఓడిపోతే ఏమవుతుంది, ఏం కాదు, ఇక నేను ఒప్పుకోను, ఏమైనా చిన్న చిన్న మార్పులుంటే చేసుకుంటా అని చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే రేవంత్ రెడ్డికి కూడా తెలిసిపోయింది, పక్కాగా 14 తారీఖు నాడు ఇక్కడ ఎగరబోయేది గులాబీ జెండా అనే మాట రేవంత్ రెడ్డి కూడా తెలిసిపోయిందా? పక్కానా? ఒక అది జరిగింది.
ఇంత ధీటుగా ఒకటి కేసీఆర్ గారు సమైకాంధ్ర ఉన్నప్పుడు ప్రభుత్వాల్ని అల్లకల్లోలం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక దెబ్బకి విభజించాడు. కేసీఆర్ యొక్క పవర్ఫుల్ ప్రజెంటేషన్, కేసీఆర్ యొక్క ఎన్నో కార్యక్రమాలు, తెలంగాణ ఉద్యమాల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసి ఎన్నో ఒక నిరాహార దీక్షను చేపట్టి ఇవన్నీ చూసి దెబ్బకు తెలంగాణ వచ్చింది, తెలంగాణ ఏర్పడింది. అప్పుడు అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ దెబ్బకు ఊసిపోయింది, టీడీపీకి వణుకు పుట్టింది, కాంగ్రెస్కి దడుసుకున్నది. ఈ విధంగా అధికార పార్టీ భయపడ్డు కేసీఆర్ గారి కాలంలో చూశాను. ఇప్పుడు అధికార పార్టీ భయపడడము KTR హయాంలో చూస్తున్నాం. నిజంగా విచిత్రంగా ఉంది కదా. ఇది ఒక చిన్నపాటి గేమే, ఇది ఒక చెస్ గేము, చదరంగం, ఓ చిన్నపాటి చదరంగమే ఇది. యాజ్ it ఈజ్గా అధికార పార్టీలో సరే గెలుపు ముచ్చట పక్కన, కానీ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు జర్నలిస్టులకు అడిగే సమాధానం గాంభీర్యంగా ఉండాలి కదా. ప్రతిపక్ష వాళ్ళకు స్కోప్ దొరికి, మరి నువ్వు మాట్లాడిన దానికి విలువేముంది? నేను గెలుస్తున్నా, 1,00,000 మెజార్టీతో గెలుస్తున్నా, జూబ్లీ హిల్స్కి చేయబోతున్నా, మీరు నవీన్ యాదవ్కు ప్రజలు ఆశీర్వదించబోతున్నారు అనేది ఆ గొంతుల నుంచి క్లారిటీగా, అదే గొంతుల నుంచి పవర్ఫుల్గా ఏది రావట్లేదు. ఓన్లీ బెదురుకుంటూ భయపడకుంటూ ఆయన మాట్లాడుతున్న విషయాలను చూస్తూ ఉంటే నాకు విచిత్రం అనిపించింది. రేవంత్ రెడ్డి తనకు తానే ఒప్పుకున్నాడు, మేము ఓడిపోతున్నాం, ఓడిపోతే ఏమైంది, మేము ఇంకా ప్రతి ఎన్నిక మాకొక పరీక్షనే, ఇంకేమున్నా మేము సర్దుకుంటాం, మేము పరిపాలించింది 1.5 సంవత్సరాలు మాత్రమే, కానీ 2 సంవత్సరాలు గడిచిపోయింది అనుకుంటూ ముచ్చట్లు మాట్లాడుతూ ఉంటే కొంచెం రేవంత్ రెడ్డి నిన్న ఆ వీడియోని చూసి jubilee hills ప్రజలు ఇంకా క్లారిటీ మీద వచ్చేసారు. ఇతనికి ఓటేస్తే మనకు వచ్చేటివి కూడా మాయమవుతాయి, ఇట్లాంటి వానికి ఓటేసి దండగా అనుకునే jubilee hills ప్రజలు ఈరోజు brs పార్టీకే పట్టం కట్టబోతున్నట్టుగా క్లియర్ కట్గా అర్థమైంది. దాని తగ్గట్టుగానే ktr గారు విసిరిన మాటలకు ఈరోజు రేవంత్ రెడ్డి దగ్గర సమాధానమే లేకుండా పోయింది. ఇంకోటి నాకు ఏడన వచ్చిందంటే, ఒక ముఖ్యమంత్రిలో హోదాలో ఉండి నాకు ఒక్క ఓటేయండి, నాకు ఒక్క ఓటేయండి, నేను ఏం అడుగుతున్నా అనేది మాట్లాడుతూ ఉన్నాడు. అది విచిత్రంగా ఉంది. ఆ మీమ్ని కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం, వినండి.
ఈరోజు నేను ఏం అడుగుతున్నా? ఒక ఓటు అడుగుతున్నా, ఒక ఓటు అడుగుతున్నా.
యాజ్ it is గిట్లనే ఉంది వ్యవహారం, యాజ్ it ఈజ్గా గిట్లనే ఉంది వ్యవహారము. రేవంత్ రెడ్డి ఎవరు? ఒక నల్లమల్ల పులి, పాలమూరు ముద్దుబిడ్డ, కొడంగల్ సింహం అని ఎన్నో రకాలుగా పిలుచుకునే నానా బిరుదులున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఓట్లు అడుక్కుంటుండు. ఏం అడుక్కుంటుండు? ఓట్లు అడుక్కుంటుండు. ఒకసారి కేసీఆర్ 5 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత నేను ఏం అడగను, నేను ప్రచారం కూడా చేయను, నేను చేసిన పనులకు ప్రజలే ఈరోజు నన్ను ఆశీర్వదించి మళ్ళొకసారి పదవిని కట్టం పెడతారా లేకుంటే ఇంటికి పంపిస్తారా అనేది ప్రజలకు నిర్ణయాన్ని వదిలేస్తున్నానని ఒక టీవీ షోలో చెప్పడం జరిగింది. యాజ్ it గా కేసీఆర్ గారు ప్రచారం చేసడం కానీ బంపర్ మెజారిటీ తోటి దూసుకురావడం జరిగింది. పరిపాలన చేసి 2 ఏళ్ళు కూడా కాలే, ఈరోజు ముఖ్యమంత్రి హోదా నుండి నాకు ఓటేయండి, ఒక్క ఓటు అడుగుతున్నా, ఒకే ఒక్క ఓటు అనుకొని అడుగుతా ఉన్నాడు. విచిత్రం అనిపిస్తూ ఉంది. ఏం అడుగుతాడా పిల్లగాడు, ఒక్క ఓటే కదా, వేస్తే మీ సొమ్మేం పోతుంది అన్నట్టుగా ఉంది వ్యవహారము రేవంత్ రెడ్డిది. ముఖ్యమంత్రి ఆయన మరి ఏం మాట్లాడుతుండో ఆయనకి అర్థం కావట్లేదు. చలో, ఇక రేవంత్ రెడ్డి బాగా మెంటల్గా ఒత్తిడికి గురవడానికి గల కారణం ఏంటంటే, రేవంత్ రెడ్డి పేదోళ్ల పైన ఏదైతే బుల్డోజర్ని పంపించి దాన్ని కవర్ చేయకుండా మీడియాలను కట్టడి చేసి నా పరిపాలన సుఖంగా ఉంది అని సోషల్ మీడియాతో ప్రచారం చేసుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాని తగ్గట్టుగానే ktr గారు తన విజయంతో ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి అందులో హైడ్రా బాధితుల యొక్క గోసని కంప్లీట్గా వివరించడం జరిగింది. కంప్లీట్గా అది చూస్తే మీరు కన్నీళ్ళు ఆపుకోలేరు. ఇది చూసిన jubilee hills ప్రజలు నిజంగానే ఏడవని వాళ్ళంటూ లేరు అక్కడ, ఏడవని వాళ్ళంటూ లేరు, అందరూ కన్నీరు గార్చారు. ఆ విషాదాన్ని చూసి అందరూ కన్నీరు గార్చారు. ఇంత ఘోరమైన పరిపాలన చూసి ఇట్లాంటి పరిపాలన మాకు లేకున్నా పర్వాలేదు, ఏ పథకాలు మాకు రాకున్నా పర్వాలేదు కానీ మేము brs పార్టీని ఓటేసుకుంటాం, కానీ ఇటువంటి భస్మాసుర హస్తానికి మేము ఓటేదలుచుకోమన్నది ఇగో ఈ వీడియో చూసి ఏ విధంగా ఏడ్చారో మీరే చూడండి. ఇక
అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు ఓటేసి గెలిపించినందుకు మాకు ఈ శిక్ష వేశారా? మాకు చెప్పండి అయ్యా, మాకు న్యాయం చూపించండి, మాకేం అక్కర్లేదు.
ఇల్లు ఎవరు కూలగొట్టారు నాన్న?
రేవంత్ సార్ కూలగొట్టారు. అప్పుడు మేము ఏడుస్తే కూడా వదలలేరు.
చిన్న పిల్ల అసలు రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలన్నా కూడా
నేను మా ఇల్లు కూలగొడితే అప్పుడు బుక్స్ అన్ని పోయినాయి అన్నా.
ఎంత బాధ పడ్డామో దేవుడా, ఎక్కడున్నావా తల్లి ఎల్లమ్మ తల్లి తల్లి.
ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? केसीआर साहब घर दिए गरीबों को, गरीबों को चाबियां दिए। रेवंत रेड्डी साहब आके हमारे घर तोड़ दे रहे लोगों के, 250 घर तोड़ दे रहे, हम पैसा लगा के बना सो। केसीआर साहब तो फुकट में दिए, फिर क्या करें रेवंत रेड्डी?
ఇచ్చేది వాళ్ళు, కొలిచేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళకే బాగుంది. చంపేయండి, వదిలిపోద్దు.
ఇగో ఇలాంటి నిజంగానే చాలామంది ఇల్లు కట్టుకుంటారు, మోస్ట్లీగా ఎంతోమంది కష్టపడి కట్టుకుంటారు. ఈరోజు ఒక ఆస్తిని సృష్టించాలి అంటే ఒక మనిషి తన రక్తాన్ని ధారపోసి చెమట రూపంలో ఓడ్చి ఎంతో కష్టపడతా ఉంటాడు. ఆ కష్టపడి కట్టిన ఇల్లుని కూడా రేవంత్ రెడ్డి అక్రమంగా అన్యాయంగా కూల్చేసిండు. అసలు అట్లాంటి చూస్తే నాకే ఏడుపు వస్తుంది. ఎందుకంటే నిజానికి మీకు చెప్పాలి, ఎంతో ఇల్లు అనేది ఒక కళ, మధ్యతరగతి కుటుంబం జీవితానికి ఒక కళ లాంటిది. ఆ కళను సాకారం చేసుకోవడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. మనం అది మాటల్లో చెప్పలేము. అందులో నుంచి ఒకరి తండ్రి చనిపోయినా కూడా, తల్లి చనిపోయినా కూడా ఆ బిడ్డ పైన ఎంత భారం పడుతుందో అది అతనికే తెలుసు, భగవంతుడికే తెలుసు. ఎన్నో విధాలుగా కష్టపడి ఆ ఇల్లును కట్టుకుంటే ఈ రేవంత్ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళకు మంచి చేయకున్నా పర్వాలేదు, గ్యారెంటీలు ఇవ్వకున్నా పర్వాలేదు, ఏం చేయకున్నా పర్వాలేదు, కానీ ఇంత ఘోరానికి ఒడిగట్టాల్సిన అవసరం లేదు. అక్కడ ఒక ఎమ్మెల్యే ఇల్లు కూలగొట్టుంటే అది వేరుండు, ఒక కలెక్టర్దో లేకుంటే ఎవరి అధికారులదే కూలగొట్టుంటే ఆ బాధ్యత తెలుసుండేది. ఈరోజు అధికారం ఉంది, శక్తి మొత్తం ఉపయోగించి ఆ భూముల్ని కబ్జాలు చేసి కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడంలో రేవంత్ రెడ్డి దురహంకారానికి వదిలేయాలి. కానీ ఈరోజు ఏం పాపం చేశారు వాళ్ళు, ఎక్కడ కబ్జాలకు పాల్పడ్డారు మీరు ఒక్కటి ఆలోచించండి. అదే ఇంట్లో మనదే కూలగొట్టి ఉంటే హైడ్రా ఏం హైడ్రా అండి, హైదరాబాదులో అంత అభివృద్ధి చేయదలుచుకుంటే నాలా వ్యవస్థను క్రియేట్ చేయాలి. నిన్న రేవంత్ రెడ్డి తెలివి తక్కువ మాటలు వింటా ఉంటే నాకు అనిపించింది, హైదరాబాద్లో మేము నీళ్లు ఇంకిపోవడానికి బావుల్ని తవ్వుతా ఉన్నామని చెప్పిండు. మరి రేవంత్ రెడ్డి అన్ని చేసినా కూడా హైదరాబాద్ మొత్తం ఎట్లా మునిగిపోయిందని మీరే చెప్పండి. హైదరాబాద్ మొత్తం ఎట్లా మునిగిపోయింది? మీరు ఒక్కటి హైదరాబాద్ ఎట్లా మునిగిపోయింది? కంప్లీట్గా మునిగిపోయింది కదా. అసలు ఇంత దయా దాక్షిణ్యం లేకుండా రేవంత్ రెడ్డి తయారయ్యాడంటే చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు, వాళ్ళు ఏం తప్పు చేశారు? మీరు ఒక్కడే ఆలోచించండి, ఏం తప్పు చేశారు వాళ్ళు? బుక్స్ తీసుకుందామన్నా కూడా టైం ఇవ్వలేదట, అబ్బా ఇండ్లను కూలగొట్టిర్రు. రేవంత్ రెడ్డి చేసిన పాపాలు అసలు తన చనిపోయేంత వరకు, రేవంత్ రెడ్డి చనిపోయేంత వరకు వెంటాడుతూనే ఉంటుంది. కర్మ అతన్ని విడిచిపెట్టదు. ఎందరో మంది కన్నీళ్లకు కారణమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హైడ్రా రంగనాథ్ గారు. ఇందులో ఎవరెవరైతే భాగస్వాములు ఉన్నారో వాళ్ళందరికీ కర్మ కంపల్సరీగా వర్తిస్తుంది. ఒకవేళ ఏ పార్టీ అని అధికారంలోకి వస్తే ముదాలుగా నేనే ఈ మనుషులపైన ఫిర్యాదు చేసి వస్తా, వీళ్ళపైన కఠిన యాక్షన్ తీసుకోమని, కఠిన యాక్షన్ తీసుకోమని చెప్తా. ఎందుకంటే ఆ ఇల్లు కట్టుకోవడం, మళ్ళీ అదే ఇల్లు కళ్ళ ముందు కూలిపోవడం ఎవ్వరు కూడా తట్టుకోలేరు. ఎంతమంది కన్నీళ్ళు పెట్టుకుంటారు. ఇంత ఘోరమా రేవంత్ రెడ్డి నీ పరిపాలన, ఇంత ఘోరమా? మేము 30 ఏండ్ల నుంచి కష్టపడి కట్టుకున్న ఇల్లది, మేము 20 ఏండ్ల నుంచి కష్టపడి కట్టుకున్న ఇల్లది. ఈరోజు ఒక్కొక్కళ్ళు తమ కలలు సాకారం చేసుకోవడానికి అప్పులు సప్పులు తెచ్చుకొని ఈరోజు ఇండ్లు కట్టుకుంటే, ఇప్పటిదాకా ఈఎంఐలు కూడా కట్టుకుని తమ జీవితాన్ని గంటలతో తరబడి కొట్లాడి డబ్బులు సంపాదించిన మధ్యతరగతి కుటుంబాలు ఎందరో మంది ఉన్నారు. ఇంకా ఆ ఇల్లు ఈఎంఐలు కూడా కంప్లీట్ కాలేదు, ఆ ఇల్లు లోన్ కూడా క్లియర్ కాలేదు, ఆ ఇండ్లను కూలగొట్టిన రేవంత్ రెడ్డి. ఈ పాపం ఎక్కడికి పోదు, ఎక్కడికి పాపం పోదు, కర్మ ఎవరిని విడిచిపెట్టదు. నిజానికి అనిపిస్తూ ఉంది jubilee hills ప్రజలకున్న నా తరపున మీరు ఏమైనా అనుకోండి, ఒక విజ్ఞప్తి అయితే చెప్తున్నా, మీరు దయచేసి కాంగ్రెస్ పార్టీ బెదిరించినా లేకుంటే 6 గ్యారెంటీలు మీకు ఇయ్యమని చెప్పినా మీకు ఏ పథకాలు లేకున్నా పర్వాలేదు, కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు jubilee hills కాంగ్రెస్ పార్టీని ఎన్నుకుంటే మీరు దాంట్లో డౌట్ పడాల్సిన అవసరమే లేదు. మీ ఇండ్లు కంపల్సరీగా కూలగొడతాడు. మా ఇండ్లు ఎందుకు కూలగొడతారని మీకు డౌట్ రావచ్చు. మీకు అక్కడ ఇండ్లు కనపడుతున్నాయి, రేవంత్ రెడ్డిగా ఇండ్ల కింద ఉన్న రియల్ ఎస్టేట్ దందా భూములు అవుపడతా ఉన్నాయి. మళ్ళీ ఆడికొచ్చి ఇది కేసీఆర్ ఆక్రమించుకున్న భూమి, మీరు ఇక్కడ ఇల్లు ఖాళీ చేయండి, మా బుల్డోజర్లు వస్తున్నాయని ఇల్లు కూలగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎస్, రేవంత్ రెడ్డి కూలిపోవాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగిపోవాలి, రేవంత్ రెడ్డిని ఆ నుంచి తీసుకుపోవాలి. ఇంకో 100 సంవత్సరాలైనా కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేయాలి. ఎంత సుభిక్షంగా ఉండే తెలంగాణ, ఎంత ఖాళీ జాగాలు ఉన్నా కూడా అక్కడ పేదోళ్ళు ఇల్లు కట్టుకోనని కేసీఆర్ ఆ ఏరియాలో డబుల్ బెడ్రూమ్లు కూడా కట్టించిండట. కేసీఆర్ కట్టించిన ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు కానీ, అవన్నీ ఇచ్చిన ఇండ్లను కూడా రేవంత్ రెడ్డి ధ్వంసాలు చేసి వారి జీవితాల్లో నిప్పులు పోసి ఇంత ఘోరమా? ఈరోజు jubilee hills ప్రజలు ఎట్లా నమ్ముతారు రేవంత్ రెడ్డిని? ఏ విషయం విధంగా రేవంత్ రెడ్డిని నమ్ముతారు? నాకు ఆ వీడియో ఫోటో చూడగానే అసలు నిజంగానే నీళ్ళు ఆగలేదు, కన్నీళ్ళు ఆగలేదు నాకు. అక్కడ jubilee hills ప్రజలు ఒక ktr సభలో ఉన్న ప్రతి ఒక్కరూ వెక్కి వెక్కి ఏడ్చారు. ఎందుకు ఏడ్చారు? పార్టీల అతీతంగా చూడకండి దయచేసి.
ఇటువంటి పరిపాలన వద్దు. ఈరోజు రోడ్ల వ్యవస్థ బాగోలేదు, ఈరోజు రాష్ట్ర వ్యవస్థనే బాగోలేదు. సంపాదించుకోవడం తప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ పథకాల్ని ముందుండి నడిపించాడా? ఏ పథకాలైనా క్లారిటీగా ముందుంచి మేము ఇది చేశామని చెప్పుకోవడానికి రేవంత్ రెడ్డికి ఏమైనా మొహం ఉందా బయటకు వచ్చి చెప్పుకోవడానికి? ఈరోజు jubilee hills ఎన్నికలకు ఎందుకు మంత్రులు రావడం లేదు, ఎందుకు ఎమ్మెల్యేలు తిరగడం లేదు? ఎందుకంటే మీరు ఏం చేశారని రెండేళ్ళ మీకు ఓటేయాలా, ఏం చేశారని ఓటేయాలా మీకు అనుకుంటూ ప్రజలు నిలదీస్తూ ఉన్నారు, గల్లా పట్టుకుని అడుగుతూ ఉన్నారు. ఓ మంత్రులు jubilee hills తిరగాలంటేనే భయం పుడతా ఉంది. రేవంత్ రెడ్డి వచ్చి అక్కడ మీటింగ్ పెడితే ఫుల్ వ్యతిరేకత, ఇంకా అహంకారపు మాటలు, బద్మాష్ మాటలు ఇంకా రేవంత్ రెడ్డి దగ్గర తగ్గలేదు. అవే బూతులు, అవే అరాచక ముచ్చట్లు. నిజానికి ఈ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. రేవంత్ రెడ్డి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జూబ్లీ హిల్స్లో మాత్రం కాంగ్రెస్ జెండా ఎగరదు, ఎగరనీయరు కూడా. అక్కడ నవీన్ యాదవ్ ఎట్లాంటి మనిషో వాడ వాడ అడిగినా కూడా అదే చెప్తున్నారు. ఎట్లాంటి మనిషో క్లారిటీగా ఒకటే మాటతో చెప్పేస్తున్నారు. ఎట్లాంటి మనిషి, ఏ మనిషి అన్నదానికి అసలు ఎవ్వరూ ఊహించలేరు. ఊహకే అందని విధంగా రేవంత్ రెడ్డి చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. దయచేసి నా వంతు చెప్పబోయేది ఒకటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే మీ పరిస్థితులు ఘోరంగా కాబోతుంది. ఇదొకటి మీరు తెలుసుకోవాలి మిత్రులారా. దయచేసి రేవంత్ రెడ్డిని తెలంగాణ రాష్ట్రం మొత్తం వ్యతిరేకతం చేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎన్నో సమస్యలు రేకెత్తించి ఆయన మాత్రం ఢిల్లీకి తిరుగుతూ ఉన్నాడు. ఒకటి మీరు మేలుకొని చైతన్యవంతమయ్యి ఆ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన టైం ఇదే. ఓటు యొక్క దమ్మేందో చూపెట్టాల్సింది ఈరోజే. ఈరోజు నాకు ఓటు కావాలని చేతులెత్తి బిచ్చమడుక్కుంటున్నాడు, కానీ రేపు గెలిస్తే ప్రతి ఒక్కరిని మళ్ళీ కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.